నెల్లూరు జిల్లా విడవలూరు మండల కేంద్రంలో విద్యార్థి దశ నుండి ప్రజల సమస్యలపై ఎన్నో పోరాటాలు చేసి ప్రజల మనసులో తనకంటూ స్థానం దక్కించుకున్న టీడీపీ సీనియర్ నాయకుడు మాతూరు శ్రీనివాసరెడ్డి గుండెపోటుతో మృతి చెందాడు. మనసేవా సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలకు ఆయన నేత్రాలను కుటుంబ సభ్యులు దానం చేశారు. విడవలూరు మండల కేంద్రంలో టీడీపీ సీనియర్ నాయకుడు మాతూరు శ్రీనివాసరెడ్డి గుండెపోటుతో మృతి చెందాడు. మాతూరు శ్రీనివాసరెడ్డి మృతితో విడవలూరు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మనసేవా సంస్థ వ్యవస్థాపకుడు దేవెల్ల శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలకు ఆయన నేత్రాలను కుటుంబ సభ్యులు దానం చేశారు. LV Prasad eye hospital technician Sunil నేత్రాలను సేకరించి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
నా పేరు సునీల్. నేను ఎల్వి ప్రసాద్ I institute నుంచి వర్క్ చేస్తుంటాను. నేను చేసే వర్క్ కార్నియా రికవరీ స్పెషలిస్ట్ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మన విడవలూరు గ్రామంలో శ్రీనివాసులు రెడ్డి గారు మరణించారు. ఆ మరణానంతరం వాళ్ళ కుటుంబ సభ్యుల అంగీకారంతో మనం ఆయన నేత్రాలని సేకరించడం జరిగింది. ఆ రెండు నేత్రాల ద్వారా ఇంకెవరైనా ఒక ఇద్దరు మనుషులకి చూపునిచ్చే కార్యక్రమంలో ఒక ముఖ్య పాత్రధారిగా శ్రీనివాసులు రెడ్డి గారు వహించడం జరిగింది. మనసేవా సంస్థ ద్వారా విడవలూరు చుట్టుపక్కల గ్రామాల్లో ఇప్పటి వరకు 150 నేత్రదానాలు చేపించడం జరిగింది. దీనివల్ల ఇంకెవరైనా ఇంకా ముందుకొచ్చి ఇటువంటి మరణాలు జరిగినప్పుడు ఇంకొక నలుగురికి అవగాహన కల్పించి వాళ్ళ ద్వారా నేత్రదానం చేయించి అందులకి చూపునిచ్చే కార్యక్రమంలో శ్రీనివాసులు రెడ్డి గారి పాత్ర చాలా ఎక్కువ ఉంది. దానికి ముందుగా ధన్యవాదాలండి, చాలా thank you. ఇప్పుడు వృధాగా మనం మట్టిపాలు చేయడం కన్నా ఇలా ఇస్తే ఇంకెవరైనా సరే మన తమ్ముడు అనుకోండి, లేదా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడు, మీ అన్నో నాన్నో లేదంటే మీ బిడ్డలాగా అనుకొని ఎవరైనా ఒక ఇద్దరికి చూపునిచ్చి వాళ్ళ కుటుంబాన్ని మరియు వాళ్ళ చీకట్లో ఉండేటటువంటి వాళ్ళని వెలుగులోకి తీసుకొని వచ్చి వాళ్ళ వాళ్ళ పనులు, వాళ్ళ రోజువారీ వృత్తి కార్యక్రమాలు చేసుకునేదానికి ఒక అవకాశం కల్పించిన వాళ్ళు అవుతాము. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి శ్రీనివాసులు గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విడవలూరులో మా అమ్మ నా జ్ఞాపకార్థం మేము స్థాపించినటువంటి మనసేవా సంస్థ ద్వారా నేత్రదానం అవగాహన కల్పిస్తూ ఇప్పటి వరకు 150 నేత్రదానాలు చేయించాం. మా మిత్రుడు అకస్మాత్తుగా మృతి చెందడంతో మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఇది మాకు 150వ నేత్రదానం. మాకు ఇది అసలు చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి సందర్భాన్ని మేము చూడరావడం. ఇప్పుడు ఇలాంటి వాళ్ళ వల్ల ఎంతోమందికి కంటి చూపును ప్రసాదిస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఈ ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు వచ్చి గవర్నమెంట్ ప్రభుత్వ వైద్యశాలకి నేత్రదానం చేయడం జరిగింది.
కష్టంగా ఉందండి. అసలు మా మిత్రుడిని కోల్పోవడం వల్ల, ఒకరికి మన చూపును నేత్రదానం చేసిన దానివల్ల మరో నలుగురికి మన చూపును ప్రసాదించడం అవుతున్నాం. మనం మరణించి కూడా ఇతర జీవితాల్లో మళ్ళీ మనం జీవిస్తున్నామండి.